హాయ్, హలో, నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజైతే మేము కిచెన్లోకి వచ్చినాం కదా, కిచెన్లో అయితే మేము లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాం అన్నలు. ఈరోజు సండే కదా, దుబాయ్లో ఉన్నది తప్పది, ఎట్లా మనం వంట చేసుకుంటే తినాలి, కంపెనీ మనకు ఫుడ్ పెట్టది, అంతేనా? దుబాయ్లో ఉన్న మేమే కాదు, చాలా మంది కూడా ఇదే పరిస్థితి. ఇంకా ఏం చేస్తాం, అందుకని చెప్పేసి ఏదైనా ఒకటి మేము చేసుకోవాలి కదా. ఈరోజు అయితే మేము స్పెషల్ చేసుకుంటున్నాం. ఇక చూడండి, ఈరోజు మన special chicken chilli. Chicken chilli అప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అల్లం ఎల్లిగడ్డ, ధనియా పత్తా, కళ్యామాకు. కళ్యామాకు మాత్రం ఫ్రెష్గా ఉంది ఫ్రెండ్స్, ఇప్పుడే తీసుకొచ్చినాం మేము దుకాణం నుంచి వెళ్ళి, మదీనా మార్కెట్కి వెళ్ళి. ఉల్లిగడ్డలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు. ఓకే, ఇవైతే కట్ చేసుకున్న తర్వాత చిన్నగా ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. శైలన్న, ఏం చేస్తున్నావు? చికెన్ స్లైసెస్ ఫ్రై చేస్తున్నావా? మంచిగా వండుతావు మరి ఎలా? ఇలా వండుడు నీ వంతే, నీకు ఇష్టమైన వంట మంచిగా వండుతావు. ఈ వంటనైతే సూపర్ చేస్తావు. ఇక అట్లనే ఇక్కడ మేమైతే బియ్యం పెట్టినాము, అవుతున్నాయి. ఇంకా మన వీడియో ఇట్లనే కంటిన్యూ చూడుర్రి. Thank you అన్నలు, బాయ్. హలో ఫ్రెండ్స్, చూడండి, ఇగో ఇట్లయితే కట్ చేసుకోవాలి అన్నీ. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఇగో ఇవైతే మేము ఆయిల్లో ఫ్రై చేసుకున్నాము. ఫ్రై చేసుకున్నాక ఇక్కడ అల్లం ఎల్లిగడ్డ దంచి పెట్టినాం మంచిగా. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇంకో ఆయిల్ అయితే పోసిండు. ఇలా సాయిల్ అన్న వండుతాడు ఈ కూర. సాయిల్ అన్న స్పెషల్ మంచిగా చేస్తాడు. రావోయి చందమామ, నీకు రాతగత వినుమా, గోరంత నూనెతో కూరగాదని రాసంత పోసినాడు. ఇగో ఇక్కడనైతే మేము క్లిప్పులు పెట్టేసి, ఇగో ఇక్కడనైతే అన్నం ఉంచుతుండ్రు, గంజి అంపుతుండ్రు. ఇగో ఇట్లా అంపుతాం మేము ఒక్కొక్కసారి. ఓకే. ఎలా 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 పలుకెదు నువ్వు వండే కూరను, నువ్వు ఎలా వండుతావని ఎలా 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 తెలిపెదు. నూనె పోసి అర్ధ గంట అవుతున్నది, అసలుకే తీస్తలేడు. ఆవాలు, జీలకర్ర తీసుకో, కొంచెం మెంతులు. ఇక్కడనైతే స్పెషల్ కాబట్టి కౌసు కూర అని చెప్పేసి చెప్పు, అవేంటి చెప్పే. అది పువ్వు, బండ పువ్వు, దాల్చిన చెక్క, రెండు మిరియాలు, లవంగాలు, యాలకులు, అవి రెండు అవి రెండు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇగో ఇక్కడనైతే బాగా సేపు ఉంచకుండ్రి, బగారాకు కూడా వేసిండు. మంట తక్కువ చిన్న పెట్టుకోండి, మాడిపోతుంది, మంచిగా ఉంటుంది. నిన్నైతే ఆవాలు వేయకుండ్రి, అద్దు. జీలకర్ర కొంచెం అంత వేసుకోండి, వేసుకుంటే ఓకే. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు.
అదైతే అది వేసిండు, కస్తూరి మెంతి వేసిండు. తర్వాతనైతే ఇగో పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ. మా కలుపు మాడిపోతుంది. ఉల్లిగడ్డలు వేస్తున్నా నేనైతే. మాకు స్టాండ్ ఉంది ఫ్రెండ్స్, స్టాండ్ తీసుకొచ్చి ఇక్కడ పెడితే బాగుంటుంది, ఇద్దరం పడితే మంచిగా ఉంటుంది. కానీ అది తీసుకురావాలంటే మా రూమ్ పైన ఉన్నది, కళ్యామాకు పైన ఉన్నది, కిందికి తీసుకురావాలంటే కొంచెం పెయ్యి బరువు అంతే. నెక్స్ట్ టైం తీసుకొచ్చడానికి మీ అందరి కోసం ట్రై చేస్తాం. స్మెల్ అయితే కమ్మగా వస్తుంది మంచిగా, ఎందుకంటే బండ పువ్వు వేసుకుంటే మంచిగా ఉంటుంది. సాల్ట్ వేసుకుంటే ఉల్లిగడ్డలు తొందరగా గోలుతాయి. ఒక స్పూన్ అంత వేసుకున్నాం మేము, మీరు కూడా అట్లనే వేసుకోండి. మంచిగా కలుపుకోరు, ఒకసారి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఇట్లా కంటిన్యూగా మన వీడియో చూస్తూ ఉండుర్రి. చూడండి ఫ్రెండ్స్, నేను వీడియో తీస్తానని చెప్పేసి మావాడు నాకు చెప్పకుండా అన్నీ వేసేస్తుండు. ఏమేమి వేసినావు అట్లా?
అల్లం వెల్లిగడ్డ వేస్తే పసుపు వేస్తారు అంతే.
అల్లం వెల్లిగడ్డ, పసుపు, టమాటాలా అన్నీ వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి.
టమాటాలు.
ఇక కలుపుకున్న తర్వాత ఇంకా చెప్పు ప్రాసెస్ ఇక.
గోలాలి ఇంకా టమాటాలు గోలాక చికెన్ వస్తుంది.
ఈ టమాటాలు మంచిగా గోలిన తర్వాత ఈ చికెన్ సాసెస్ ఉన్నాయి చూడు, ఇవైతే వేస్తాడు.
అంతే.
హాయ్ హలో నమస్తే అన్నలు. ఇగో ఇక్కడైతే మేము చికెన్ సాసెస్ ఫ్రై చేసి పెట్టాము. ఇగో ఇంట్లో అయితే కొంచెం అంత సాల్ట్, గరం మసాలా, కారం కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. కళ్ళు ఎట్లుంటుంది అన్న?
సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Bye bye.
Bye bye.
టమాటాలు మంచిగా గోలినాయి. ఇగో ఈ తర్వాత చికెన్ సాసెస్ వేసుకోండి.
ఫ్రై చేసినాయి కాబట్టి ఎక్కువ అవసరం లేదు.
ఎందుకు గట్టి చెప్పు.
ఫ్రై చేసినాయి కాబట్టి ఎక్కువ అవసరం లేదు ఉడుకుడు.
ఇవి ఆల్రెడీ నూనెలో గోలిచ్చి పెట్టినాం కాబట్టి ఎక్కువ ఉడుకుడు అవసరం లేదు. ఇప్పుడైతే మన తగినంత సాల్టు, కారము, మసాలా వేసుకొని కలిపి పెట్టుకొని ఒక నిమిషం తర్వాత మళ్ళీ వాటర్ ఎన్ని పడితే పోసుకొని మీకు కూర ఎంత కావాలో అంత పెట్టుకోరు. ఇక ఈజీ ప్రాసెస్.
ఇంకోటి ఒకటి
ఫస్ట్ అయితే మనం ఒక స్పూను ఉల్లిగడ్డలు వేసినాం కదా, ఇంకొక స్పూను సాల్ట్ వేస్తున్నాము.
ఉప్పు, ఇంకొక స్పూన్.
కారం తెలంగాణలో కారం బాగా తింటారు ఫ్రెండ్స్. తెలంగాణలో వాళ్ళన్నా చూస్తే కామెంట్ చేయండి. అంటే అందరు చూడరు అదేం కాదు, కాకపోతే మనకు ఎక్కువ తెలిసిన వాటికి ఏంటంటే తెలంగాణలో మిర్చి తినుట్ల ఫస్ట్ ఒక స్పూను, ఇంకో స్పూన్, 2 స్పూన్లు వేసుకున్నాం మేమైతే.
ఒకటి
ఉప్పు కారం తినుట్ల తెలంగాణలో ఫస్ట్ ఇండియాలో.
ఇది మంచిగా కలుపుకొని కొంచెం ఉడికిన తర్వాత గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఇగో ధనియా ఆకు. ఇప్పుడైతే కొంచెం నూనె ఏంది మన ఉప్పు కారం దానికి పట్టిన తర్వాత వాటర్ పోసుకోవాలి. ఇగో ఇప్పుడైతే మనం సరి మూత వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. మాడుతుంది, కింద అడగంటకుండా మంచిగా కలుపుకోవాలి. అట్లా కలుపుకొని ఇప్పుడైతే వాటర్ పోసుకుందాం. ఇగో అల్లం ఎల్లిగడ్డ దంచిన వాటర్ ఇవి. ఓకే, మనకు ఎంత వాటర్ పడితే అన్ని వాటర్ అయితే పోసుకోవాలి. ఇగో వాటర్ అయితే పోసుకున్నాం. ఇప్పుడు ఒక 2-3 నిమిషాల దాకా మంచిగా ఉడకండి. ఓకే ఫ్రెండ్స్, మీకు తగినన్ని వాటర్ పోసుకోండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. ఇప్పుడైతే మూత పెడుతున్నా, మంచిగా ఉడకని.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మన చిల్లీ చికెన్ కర్రీ అయితే ఇంక ఎట్లా అయింది చూడండి. మీరు కూడా ఇట్లా చేసుకోండి, సూపర్ ఉంటుంది టేస్ట్.
చూడరి అన్న, ఫైనల్ అయితే మన chilli chicken and with rice combination ఇట్లా అయింది. టేస్ట్ మాత్రం సూపర్ ఉందన్న. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. దుబాయ్లో ఉన్న అన్నల తమ్ముడు అయితే దొరుకుతుంది. ప్రతి ఒక్క మార్కెట్లో చిల్లీ చికెన్ దొరుకుతుంది. చేసుకొని ఇట్లా వండుకోండి, మంచిగా ఉంటుంది. Okay, bye.